నమస్తే, welcome to R360 News. కర్నూలులో ఎస్వి కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో నాన్న ప్రీ రిలీజ్ సక్సెస్ ఈవెంట్ జరిగింది. నాన్న cinema pre release success event సందర్భంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. గత నెల ఆగస్టు 18న నాన్న సాంగ్ ప్రీ రిలీజ్ జనాలలోకి త్వరగా చేరువైంది అని, దాని కారణంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. డైరెక్టర్ కోసిగిపి కాజా హుసేన్, హీరో సుభాష్, యాక్టర్స్ కిషోర్, గోపి పాల్గొన్నారు. అనంతరం డైరెక్టర్ కోసిగిపి ఖాజా హుసేన్ మాట్లాడుతూ సినిమాలోని కథ ప్రస్తుత తండ్రి కొడుకుల జీవితానికి దగ్గర సంబంధం కలిగి ఉంటుందని పేర్కొన్నారు. ఇలాంటి చిత్రాలను జనాలు ఆదరించి వాళ్ళని ఆశీర్వదించాలి అని కోరారు.
ఆ కర్చీఫ్ కింద పెట్టుకోండి.
ఫ్రేమ్ చేంజ్ చేద్దాం అవతల.
సైలెంట్ అయ్యండి.
లేదు, అదే మీకు లొకేషన్ సెట్ అవ్వడం లేదు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పాత్రికేయులకు, మీడియా మిత్రులకు మా నాన్న టీం యూనిట్ తరఫున అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత నెల 18వ తేదీన టీజీబీ కళాక్షేత్రంలో మా నాన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిపాము. ఆ ఈవెంట్లో మేము ఒక వీడియో ఆడియో లాంచ్ చేశాము. అది big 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 success అయ్యింది. ఎంత సక్సెస్ అంటే ప్రజాదరణ బాగా చూరగొన్న పాట అది. ఆ సక్సెస్ మీట్ గ్రాండ్గా జరిగినందున ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాన్న చిత్రము చిన్న చిత్రమైనప్పటికీ ఇది చాలా ఎత్తు ఎదిగి పెద్ద చిత్రంగా ఎదిగింది. ఈ చిత్రము ముఖ్య ఉద్దేశము, కాన్సెప్ట్ ఏమిటంటే, ఒక రైతు తన కుటుంబములో తరతరాలు వాళ్ళ నాయన, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత వీళ్ళందరూ కష్టపడి నష్టపోయింది ఇక చాలు, అతని కొడుకు, అతని కొడుకు, అతని కొడుకు, వాళ్ళ తరతరాలు కింది తరాలు చదువు చదువుకొని బాగుపడాలన్నదే ప్రధాన ఉద్దేశంతో ఈ చిత్రంలోని కళాకారుడినైన నేను పి సుభాను ప్రధానమైన భూమిక పోషించాను. ఈ చిత్రము మా కోసిగి డైరెక్టర్ పి ఖాజా హుసేన్ గారు అదో ఇతనే ఈ చిత్రాన్ని చక్కగా తీర్చిదిద్దారు. ఈ చిత్రంలో నా తోటి కళాకారుడు కిషోర్ ఒక ముఖ్య భూమిక పాత్రను పోషించారు. ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని చూసి ఆదరించి మమ్మల్ని అందరికీ దీవించవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుచు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గత నెల ఆగస్టు 18వ తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్ టీజీవీ కళాక్షేత్రంలో జరిగింది. చాలా అంటే చాలా గ్రాండ్గా సక్సెస్ మీటు, చాలా అంటే చాలా సపోర్ట్ చేసి మాకు మద్దతు ఇచ్చారు. అలాగే ఈరోజు మీడియా మిత్రులకు అందరికీ మేము మాట్లాడుతున్నాము. ఈరోజు అవకాశం ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. నేను ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి రావడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే నా ఊరు కోసిగి. నేను పుట్టి పెరిగిన ఊరు కోసిగి, కోసిగి మండలం. వాళ్ళ సపోర్టు, వాళ్ళ దయ, వాళ్ళ ప్రేమ, వాళ్ళ అనురాగం వల్ల నేను ఈ స్థాయికి రాగలిగాను. ఎందుకంటే మా ఊరు చేసిన సపోర్ట్ వల్ల నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళకి ఎన్నిసార్లు నేను thanks చెప్పినా తక్కువే. నేను పెట్టిన ప్రతి వీడియో కానీ ఫోటో కానీ ఏది పెట్టినా కూడా వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లో ప్రతి దాంట్లో సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ఊరి ప్రజలు, కోసిగి ప్రజలు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. అలాగే పక్కన విలేజ్ కందుకూరు ఆయన శివయ్య స్వామి గారు వాళ్ళ యూత్ కానీ, పక్కన ఇంకొక విలేజ్ అర్లబండ బాబునాయుడు అన్న ఆయన టీము వాళ్ళ యూత్ కానీ, మా ఊరు కోసిగి ప్రజలు కానీ వీళ్ళంతా. అలాగే కర్ణాటక పావగడ అను డైరెక్టర్, అను హీరో ఆయన విజ్జు, మున్నాబాయ్, అలాగే శశి అక్క వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి అక్కడి నుంచి జీరో స్థాయి నుంచి నాకు ఈరోజు ఈ స్థాయికి మీ ముందు కూర్చొని మాట్లాడే స్థాయి వరకు తెచ్చారంటే అంతా వాళ్ళ దయ, వాళ్ళ అభిమానం, వాళ్ళ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా ఎవరన్నా పేర్లు మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. ఇక నానా మూవీ చిత్రానికి వస్తే, విషయానికి వస్తే, నాన్న అనేది ఒక రైతుల కష్టం. ఆ రైతుల కష్టం ఎలా ఉంటుందో ఎవరికి తెలీదు, ఆ కష్టపడేవాడికే తెలుసు ఆ రైతుల కష్టం గురించి. అలాగే ఒక తండ్రి కొడుకుల అనుబంధం ఎలా ఉంటుందో, అలాగే ఒక ఫైనాన్షియల్, అలాగే ఒక అన్న తమ్ములది ప్రతి ఒక్క కలంశం కలిపి తీసిన చిత్రమే ఈ నాన్న. ఆ నాన్న చిత్రం మొదలు పెట్టేటప్పుడు మన అన్న సుభాన్ భాయ్ గారు నాకు ఫేస్బుక్లో నుంచి రీల్స్ చేస్తుండగా నేను చూశాను. ఆయన వీడియోస్ నేను చూశాను. చూసి అన్నని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. అన్న చాలా టాలెంట్ ఉంది, మంచి నటన ఉంది, ఈయనలో ఒక నటుడు ఉండాలి, ఈయనలో ఒక మంచి కళాకారుడు ఉన్నాడని ఈ కథకి నాకు ఈ నాన్న అనే క్యారెక్టర్కి ఆయన కరెక్ట్ సెట్ అవుతాడని నేను అనుకొని ఆయనకు మెసేజ్ చేశాను. మెసేజ్ చేసిన వెంటనే ఆయన రెస్పాన్స్ అయ్యి నాకు కాల్ చేశాడు. అన్న అని ఒక లైన్ చెప్పాను, ఓకే అని డన్ చెప్పినాడు. మరుసటి రోజు వచ్చేసాడు. అది వచ్చిన రోజు నుంచి ఏప్రిల్లో స్టార్ట్ చేసినాము, ఆగస్టులో కంప్లీట్ అయిపోయింది.
తర్వాత మళ్ళీ ఇంకొక క్యారెక్టర్ కావాలి అన్న అని నేను సుభాన్ భాయ్కి రిక్వెస్ట్ చేయగా అన్న ఉన్నారని చెప్పి మన కిషోర్ భాయ్, కిషోర్ అన్నని కూడా తోలుకొచ్చారు. ఆయనలో కూడా మంచి నటన ఉంది, మంచి టాలెంట్ ఉంది. నాకు ఎలాంటి అవుట్పుట్ కావాలో అలాంటి అవుట్పుట్ ఇచ్చారు, మంచి సపోర్ట్ ఇచ్చారు. వీళ్ళిద్దరి మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇలాంటి యాక్టర్స్ దొరకడం నా అదృష్టం. ఇలాంటి యాక్టర్స్ నా భారం. ఇప్పుడు కథ రాసుకోవడం అనేది కాదు, కథ రాసుకోవడం ఒక డైరెక్టర్ అవ్వడం అనేది ఈజీ కాదు. తనకు ఆ కథకు తగ్గట్టు ప్రాణం పోయగలిగే యాక్టర్స్ దొరకడమే అదృష్టం. అలాంటి యాక్టర్స్ ప్రతి ఒక్కరికి దొరకాలి, ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలి, నాలాగే అందరూ ముందుకు వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నాను. ఈ నాన్న తరపున, మీడియా మిత్రుల తరపున.